నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం అసకల హ్రీం సకల హ్రీం అదృష్ట మహాలక్ష్మి అయి మమ సర్వ ఐశ్వర్యం ఆనందం ఆహ్లాదం అతిశీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహ ధన భూ స్వర్ణ లాభం తక్షణం దేహి ప్రయచ్చ స్వాహ. స్వామి కర్నూలు జిల్లా నుంచి వచ్చారు గోవింద్ గారు. వారి అమ్మాయి వివాహము అదృష్టరత్నం పెట్టుకున్న యాభై ఐదు రోజులు అంటే రెండు నెలల్లోనే కుదిరిపోయి చాలా మంచి సంబంధం కుదరటం వలన సంతోషంగా వచ్చి మనకి సన్మానం చేసి వాళ్ళందరూ కూడా అదృష్టరత్నాలు పెట్టుకుని వారి అబ్బాయి, మీ అబ్బాయి పేరేంటి?
నవీన్ కుమార్.
వారికి కూడా మంచి సలహా తీసుకోవటం, మంచి అదృష్టరత్నం పెట్టుకోవటం, అన్ని విషయాలు తెలుసుకోవడానికి వచ్చారు. అన్ని రకాలుగా చాలా బాగుంటది. నా దగ్గరకు వచ్చాక వివాహం కుదరటం అనేది చాలా చిన్న విషయం, చక్మని అయిపోద్ది. అది కాదు, తర్వాత రాబోయే జీవితం మీ కులంలో ఎవ్వరికీ లేనంత డబ్బు సంపాదిస్తారు. రోజు సుఖంగా సంతోషంగా స్థిరత్వంగా పెరుగుదలగా అసలు వాళ్ళు మనుషులే పేరు ప్రతిష్టలు తెస్తారు. మీకు రెండు రోజులు అన్నం తినపోయినా కూడా అల్లుడిని కూతుర్ని తలుచుకుంటే కడుపు నిండిపోవాలి. అంత మంచి సంబంధం కుదిరితే అంత మంచిగా అవుతుంది. కామార్తి గోవింద్ గారు, మేడం పేరు రాజేశ్వరి, పిల్లలు సరస్వతి, భారతి, నవీన్ కుమార్. వీరు కర్నూలు జిల్లా గూడూరు దగ్గర నుంచి వచ్చారు. ఏడవ నెల ఇరవై ఆరవ తారీఖు శుక్రవారం రోజున అదృష్టరత్నం పెట్టుకున్నారు. వీరు పెట్టుకున్న ఐదు రోజుల్లోనే అమ్మాయికి వారు కోరుకున్నట్టు బ్రహ్మాండంగా మంచి సంబంధం కుదరటము, వారి టెన్షన్లన్నీ తీరిపోవటము, వారి మనసులో కోరుకున్నట్టు మంచి ఉద్యోగస్తుడైన భర్త కావాలి, అల్లుడు కావాలని, మంచి కుటుంబం ఉండాలి, బాగా ఉండాలి అని అనుకున్న అనుకున్న దానికంటే మంచి సంబంధం చాలా చక్కగా కుదరటం వల్ల నేను చాలా సంతోషపడి ఒకసారి నాకు సన్మానం చేసి అలాగే మంచి శుభవార్త చెప్పి వెళ్దామని వచ్చారు ఆయన. అలాగే వారి పిల్లలకు కూడా వారికి కావాల్సిన అదృష్టరత్నాలు అందరికీ, భార్యకి అందరికీ వేయించారు. ఇప్పుడే కుటుంబంతో పాటు అన్ని రకాల కుటుంబంలో అన్ని రకాల మంచి సంతోషము, అన్ని రకాలుగా మంచి జరగటం వలన వాళ్ళు చాలా శుభవార్త చెప్పడానికి వచ్చి తర్వాత అదృష్టరత్నం పెట్టుకున్నాక చాలా బాగుందండి, నాకు అంతకు ముందు చాలా అనారోగ్యంగా ఉండేది, అనారోగ్యం అంతా పోయి కాళ్ళు చేతులు పీకటాలు అట్లాంటివన్నీ వెళ్ళిపోయి మంచిగా అయిపోయింది. అదృష్టరత్నం పెట్టుకున్నాక మేడం చెప్తున్నారు చాలా హాయిగా ఆనందంగా ఉందండి, చాలా ఉల్లాసంగా ఉన్నాము, ఇంత సంతోషం ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు అన్ని రకాలుగా మంచి జరుగుతుంది ప్రతిరోజు అని చెప్తున్నారు. వారినే అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుదాం. అయ్యా, మీరు అదృష్టరత్నం ఎప్పుడు పెట్టుకున్నారు?
జూలై ఇరవై ఆరో తారీఖు పెట్టుకున్నాం సార్.
మీరు ఉండేది ఎక్కడ స్వామి?
కర్నూలు జిల్లా గూడూరు.
ఓకే, అంటే రెండు నెలల్లో అయింది. అయ్యా, మీ అదృష్టరత్నం పెట్టుకున్నాక ఏమేమి మంచి జరిగిందో చెప్పండి.
యాభై అంటే నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అమ్మాయి సంబంధం కుదరాలి, వ్యాపారం చేస్తున్నా బాగా అభివృద్ధి ఉండాలి అని కోరుకున్నా. ఇంకోటి నాకు కొద్దిగా రాత్రి నిద్ర వస్తుంది లేదు, కాళ్ళు చేతులు ఒక పీకుతున్నాయి. హాస్పిటల్ ఎన్ని తిరిగినా కూడా రిపోర్ట్లు వస్తాయి కానీ ఏం లేదు, మామూలుగా మీరు మెడిసిన్ వాడాలని ఇక్కడికి వచ్చిన నేను ఈ ఫేస్బుక్ లో చూసి నమ్మకంతో వచ్చిన గురుగారు ఆ కలియుగం వెంకటేశ్వర స్వామి, నేను ఆయన భక్తుని ఎక్కువ, నేను తిరుపతికి ఎక్కువ పోతుంటాను, ఆయననే ఈ రూపంగా నన్ను పంపించినాడేమో అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే,
వచ్చిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆనందంగా ఉంది. ఇంటికి పోయిన తర్వాత ఇంకా ఆనందంగా ఉన్నా. టెన్షన్లు తర్వాత నాకున్న ప్రాబ్లమ్స్ ఆరోగ్యపరంగా ఉన్నట్టు అన్ని క్లియర్ అయినాయి స్వామి. ఇప్పుడు బాగా హ్యాపీగా ఉన్నా. ఇంకా ముఖ్యంగా ఏమంటే అమ్మాయికి పెళ్లి కుదురుతుందో లేదో కొన్ని చోట్ల అడిగిన గురువు గారు చాలా సర్ప దోషం ఉందన్నారు. నేను ఇక్కడ ADRUSTA RATNAM తీసుకుపోయిన ఐదు రోజులకే సంబంధం సెట్ అయింది. కానీ నేను మామూలు ఏదో చేసుకున్న వాళ్ళకి ఏదో చేసుకుని తిన్న వాళ్ళకి ఇద్దాం అనుకున్నా. ఆయన ఉద్యోగస్తుడు దొరికిన వాళ్ళు మంచి సంతోషం, ఇంకా సంతోషం.
బ్రహ్మాండమైన సంబంధం కుదిరింది మీ మనసుకు తోచినట్టు.
ఆ బ్రహ్మ నేను అనుకోకు నేను అనుకున్నంత ఇంకా రెట్టింపే మంచి సంబంధం కుదిరింది గురుగారు.
మీరు ఈ రోజు సంబంధం గురించి అనుకుంటున్నారు. రాబోయే కాలంలో మీ కులంలో కానీ, గోత్రంలో కానీ, బంధువుల్లో కానీ అందరూ ఎవరికి లేనంత సంపదను సంపాదిస్తారు, మంచి పేరు ప్రతిష్ట తెచ్చుకుంటారు. అట్లా చాలా బాగా అయిపోతుంది. నేను ఒకళ్ళిద్దరిని చూసి చెప్పట్లా, కొన్ని వేల మందిని, లక్ష మంది కూడా అని చెప్పొచ్చు. పెళ్లి కానీ, పిల్లలు కానీ, వీటన్నిటిని ఇల్లు కొనటం కానీ, ఆస్తులు, వ్యాపారం, వీటిని కళ్యాణాలు అంటారు. అదృష్టరత్నం చోట కళ్యాణాలు అప్పటికప్పుడే అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు ఎప్పుడు. అలాగే పిల్లల విషయంలో కానీ, ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, ధన సంపాదన కానీ, సొంతగా సొంతగా ఏదైనా అభివృద్ధి చెంది నా దగ్గర వంద మంది వెయ్యి మంది పనిచేసేటట్టు ఏదైనా వ్యాపారం చేసుకోవాలి, వ్యవహారం చేసుకోవాలంటే మీ మనసులో అనుకుంటే చాలు, అది తెల్లారి నుంచి అది అయిపోతూనే ఉంటుంది. మీరు ఇందాక చెప్పారు చూసారు, నమ్మకం అనే మాట ఎప్పుడు కూడా పూర్తి నమ్మకంతో ఉండాలి. నమ్మకం లేకపోతే ఏమవుతుంది? చెడ్డ వాళ్ళ మధ్యలో ఉండకూడదు, అవనమ్మకం ఉన్న మధ్య వాళ్ళ మధ్యలో ఉండకూడదు. వాళ్ళ చేతికున్న మసి మన్ని కంటిస్తారు, వాళ్ళకున్న చెడు మనకి చేస్తారు. ఎప్పుడు కూడా ఏదైనా సాధ్యమే, అమ్మవారు ఏదైనా చేయగలరు.
ఇప్పుడు కూడా అన్నారు గురుగారు, ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాతనే కన్ఫర్మ్.
ఎప్పుడు కూడా ఏమనుకుంటారంటే మంచి జరిగితేనేమో మన గొప్ప అనుకుంటారు, చెడు జరిగితేనేమో వేరే వాళ్ళు గొప్ప అనుకుంటారు. ఎప్పుడు కూడా మంచి జరిగినప్పుడు గురువు గొప్ప లేకపోతే దేవుడు గొప్ప అనుకోవాలి. చెడు జరిగినప్పుడు మన తప్పు అనుకుంటే ఆ తప్పు మళ్ళీ ఎప్పుడు జీవితంలో చేయము. ఇది ఎందుకు జరిగిందా అని అది చూస్తాము, చెక్ చేసుకుంటాము, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, రెండోసారి జరగదు. ఆ చెడు ద్వారా కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ లాభం పొందుతాం. అదే అప్పుడు చెడు జరిగినప్పుడు ఇది ఎందుకు జరిగింది, ఇది ఎట్లా జరిగింది అని మనకు తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు ఇంకా అది తరగకుండా చూసుకుంటే ఆ వ్యాపారంలోనో, వ్యవహారంలోనో, సంబంధాల్లోనో, ఇల్లు బంగారమో ఏదో ఒకటి మనకు తెలిసిపోతుంది. మనం అభివృద్ధి చెందాం అన్ని రకాలుగా. ఎప్పుడైతే ఇప్పుడు మీరు చెడ్డ వాళ్ళు మొత్తం అట్లా చేస్తారనమాట. మీరు ఎప్పుడైతే చెప్తారో వాడి జీవితంలో పదహారు వందల కోట్లు కాదు, వంద కోట్లు కాదు, ఒక కోటి సంగతి చెప్పినా కూడా వాడు నమ్మడు. అసలు లోకంలో అంత డబ్బులు లేవంటాడు. వాడికి తెలవనే తెలియదు, వాడి జీవితంలో ఎప్పుడు చూడడు. ఎందుకంటే ఆ మైనస్ ఉండే శక్తులు ఉన్న వాళ్ళు ఎప్పుడు వాళ్ళు బాగుపడరు, ఇంకోళ్ళు బాగుపడరు. వాళ్ళకి దూరంగా ఉండాలి. ఒక లడ్డూలు తీసుకొచ్చి అమ్మవారి ఎదురుగుండా సంవత్సరానికి ఒకసారి దాని మీద తేనె జల్లి అమ్మవారికి కోరుకోవాలి. అమ్మ వాళ్ళ ద్వారా వచ్చే చెడు, వాళ్ళు చేసే మైనస్లు, వాళ్ళు చేసే కాలసర్ప దోషాలు, వాళ్ళు చేసే వచ్చే దిష్టి ఏమి నాకు తగ తగలకుండా చేయమ్మా, అది నాకు మంచి జరిగేటట్టు చూడమ్మా అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకుని వాళ్ళకి ఆ లడ్డూలు ఇచ్చేస్తే తేనె జల్లిన జడ్డు ఎవరైనా తింటే వాళ్ళు అన్న చెడు కూడా మీకు జరగదు, అమ్మవారు జరగనివ్వదు. అందుకని మంచి జరగటం మొదలైపోతుంది. ఇక అన్ని రకాలుగా మంచిగా ఉంటది. బాబును కూడా మంచి లక్ష్మీ కళ, పెద్ద వ్యాపారం వ్యవహారం చేయించండి, చిన్నది కాకుండా కోట్ల మీద వచ్చే ఆదాయం వచ్చేది ఏముంది అని అడగండి. అమ్మవారిని అడిగితే అమ్మవారు చెప్పుద్ది. అమ్మ మీరమ్మా మీ పూర్తి పేరు తల్లి?
పేరు కామార్తి రాజేష్.
అమ్మ అమ్మ అదృష్టరత్నం పెట్టుకున్నాక ఎలాగుంది తల్లి?
బాగుంది.
చాలా ఉత్సాహంగా ఉల్లా ఉల్లాసంగా ఉందా?
ఉంది గురుగారు.
ఆరోగ్యం అంతా మంచిగా అయిందా? అమ్మ ఇప్పుడు అనుకున్న దానికంటే ఇంకా వంద రెట్లు వెయ్యి రెట్లు మంచిగా వద్దమ్మా రాబోయే కాలం అంతా.
అట్లనే కావాలా గురుగారు.
కుటుంబంలో కూడా పెద్ద పనులు ఒకటే అడగండి. గురువు గారు చెప్పారు కదా, మరి పదంతస్తుల మేడ ఎప్పుడు కొంటున్నారు, నాకు పది కిలోలు బంగారం ఎప్పుడు ఇస్తారని అడగండి మీ ఆయన. శుక్రవారం శుక్రవారం గుర్తు చేయండి, ఎట్లా వస్తే మీకు తెలుసు. మీకు ఒక మంత్రం ఇస్తారు, ఆ మంత్రం చేసుకుంటే కావాల్సినంత బంగారము కావాల్సినంత డబ్బు ఇంటి నిండా చేరుకుంటుంది. మీ అబ్బాయికి ఈ వ్యాపారం వద్దు, మీ అబ్బాయికి బంగారం వ్యాపారం పెట్టించండి, బంగారం మంత్రం ఇస్తానని. పొద్దున్నే కొద్దిగా తెల్లవారుజామున లేసి నేను ఇచ్చిన మంత్రం చదువుకోవాలి. డబ్బులు బంగారం రెండు నువ్వు కోరుకుంటే వంద వంద కిలోలు బంగారం చేరుకోవాలి నా షాపులో, నేను ఫ్యూచర్ లో నేను పెట్టబోయే షాపులో అని అనుకో. ఇప్పుడే ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది అనుకో. డాడీ బట్టలు కొట్టయితే నేను బంగారం కొట్టికి దాని గురించి ఆలోచన చేసుకో. ఇక ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తావో నీకే తెలియదు. నీకు ఇప్పుడు ఇస్తాను మంత్రం రెండు. అమ్మ మీరంతా ఏం ఫీల్ అవుతున్నారు తల్లి చెప్పండి?
చాలా సంతోషంగా.
శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. వీరి పేరు బీచ్పల్లి. వీరు ఉండేది ఇటకాల మండలం, గ్రామం పేరు చా త్యాగాపురం మండలం, త్యాగాపురం ఊరు, ఇటకాల మండలం, జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్.
చాగాపురం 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 గ్రామం.
యాక్చువల్గా వీరు ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
ప నెల పదిహేడు రోజులు అవుతుంది.
నెల పదిహేను రోజుల క్రితం వచ్చారు. కొద్దిగా అప్పుడు ఆయనది వేరే షాప్ ఉంది, దాంట్లో ఇబ్బందులు అన్ని రకాలుగా మామూలుగా కొద్దిగా ఇబ్బందులు మూలాన వచ్చారు. వేసుకుని పదిహేను రోజులు అవుతుంది ఇప్పటికి, నెల పదిహేను రోజులు అవుతుంది, అంటే నలభై ఐదు రోజులు అనుకోండి. వారు ఏం చెప్తున్నారంటే, నా జీవితంలో ఎప్పుడు అసలు లోకంలో ఇంత డబ్బులు ఉన్నాయని నాకు తెలియదండి. రోజుకి యాభై వేల రూపాయలు సంపాదన వచ్చే విధంగా నా మూలనే, మళ్ళీ నా మూలాన నా వేరే వాళ్ళు కూడా చాలా సంతోషపడి వాళ్ళు కూడా బాగుపడేటట్టు, నా ద్వారా అందరికీ మంచి జరిగేటట్లు అవుతుందండి. నాకు బాగుంది, మా వాళ్ళకి బాగుంది, మాకు సంబంధించిన వాళ్ళందరికీ బాగుంది. మీరు ఎప్పుడు చెప్పిన విధంగా నేనే కాకుండా నా చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుపడతారని మీరు ఎట్లా చెప్పారో అట్లాగే నేను ఎక్కడ వెళ్తే నాకు అక్కడ విజయం జరుగుతుంది, అన్ని రకాలుగా మంచి జరుగుతుంది, అంత గొప్పగా ఉందని వారు చెప్ప చాలా సంతోషంగా చెప్పడానికి వచ్చారు. ఆ లక్ష పదహారు వేల అదృష్టరత్నం ఒకసారి చూపించండి. అదే అయ్యా, వారిని అడిగి ఏం జరిగిందో ఎట్లా జరిగిందో కనుక్కుందాం. అయ్యా, మీ పూర్తి పేరు?
నా పేరు మంగళి బీచ్పల్లి స్వామి. నాది జోగులాంబ గద్వాల్ డివిజన్, ఇటిక్యాల మండలం, చాగాపురం గ్రామం స్వామి.
అయ్యా.
నన్ను మీ దగ్గరికి వచ్చిన తర్వాత పోయిన నెల ఇరవై తారీఖు వచ్చాను స్వామి. నన్ను ఇది నిజం అవుతుందా కాదా అని చెప్పేసి వచ్చినాను. నా పదహైదు రోజుల లోపలనే నాకు ఏడిఎంఎస్ అని చెప్పి ఒక ఎలక్ట్రికల్ వెహికల్ దాంట్లో ఇట్లా ఉంది అని చెప్పేసి మా ఫ్రెండ్స్ తోలుకొని పోయినరు. నన్ను రానంటే కూడా బలవంతం తోలుకపోయి వాళ్ళే డబ్బులు కట్టి నాకు ఐడి వేయించారు స్వామి.
అన్ని రకాలుగా సక్సెస్ ఉంది.
దాని కొరకే నేను లక్ష పదహారు వేల రూపాయలు తీసుకున్నాలని చెప్పేసి ఇన్ని రోజులు వాగి ఇప్పుడు ఈ రోజు వచ్చి నేను తీసుకున్నా స్వామి.
ఏ మీకు చాలా సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉంది స్వామి.
ఎంత మిరాకిల్ ఫీల్ అవుతున్నారా?
అవును స్వామి. ఒక్క రోజుకి యాభై వేల రూపాయల సంపాదన సంపాదించుకునడం అంటే ఈ ఇండియా లెవెల్లో నేను ఏ పని చేసినా కానీ కూడా అటువంటి సంపాదన నేనైతే చూసుకోలేను. ఇంకా
అట్లాంటిది అద్భుతంగా జరిగింది. ఇక రాబోయే కాలంలో ఇంకా పెరిగిపోద్ది.
ఇంకా పెరగాల. నాకు నేను ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు ఊహ తెలిసిన కానుంచి నాకు ముప్పై రెండు ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నాయి స్వామి. ఇరవై ఆరు సంవత్సరాల నుండి అప్పులపాలే కానీ నాకు సేను లేదు, కథ లేదు, నాకు అస్సలకి ఏ విధమైనటువంటి ప్రాపర్టీ లేకుండా పోయింది. నేను పదహారు సంవత్సరాలు శివదీక్ష చేసినాను, ఎన్నో విధాలుగా ఉన్నా కానీ నాకు ఎటువంటి ఇది రాకలేదు. కానీ ఇప్పుడు వీడికి వచ్చిన తర్వాత నాకు మంచి జరిగింది. నాకు భగవంతుని మీద నమ్మకం అనేది ఏర్పడింది, బాగా
ఒక నలభై ఐదు రోజుల్లోనే పదహారు సంవత్సరాల కష్టాలు తీరిపోయినట్టు అయిపోయింది.
అనిపిస్తుంది. సేను కూడా నేను వేరే వాళ్ళకి అమ్మినాను, నాది నాకు రిటర్న్ ఎట రాదో చూడాలనేటువంటి సిద్ధాంతంలో నేను ఉన్నా స్వామి ఇప్పటికైతే.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీ చేను రావడం గొప్ప కాదు. చేను పది ఎకరాలు అమ్మితే వంద ఎకరాలు కొనాలి. పది రెట్లు అయితే పది పది లక్షల రాసులు ఉంటే కోటి రూపాయలు సంపాదించాల్సిందే.
నిన్న ఎమ్మెల్యేలతోనే ఉన్నటువంటి పర్సన్స్ కూడా నా ఐడీలు వేసే అంత లేదు.
పదే ఎప్పుడు అప్పు చేయొద్దు. ఒకరోజు ఇబ్బంది పడినా పర్వాలేదు, మీ చెయ్యి ఎప్పుడు పైనే ఉండాలి. ప్రతి సంవత్సరం ఇంట్లో భూములు కొనండి, బంగారాలు కొనండి, ఇళ్ళు కొనండి, ఆస్తులు కొనండి. ఎప్పుడు మాత్రం అప్పు అనేది చెయ్యనే వద్దు. మీ చెయ్యి ఎప్పుడు పైనే ఉంటుంది. మీ మనసులో అట్లా అనుకోండి చాలు. అదృష్టరత్నం ఉన్న చోట ఇల్లు ఉంటుంది, డబ్బులు ఉంటుంది, ఆస్తి ఉంటుంది. మీకు అన్నీ తెలుసు ఇప్పుడు ఆల్రెడీ.
ఓకే ఓకే సార్.
ఎవరికైనా కొత్త వాళ్ళకి చెప్పాలి. మీరు పెట్టుకుని రోజుకి యాభై వేలు సంపాదించే పొజిషన్కి వెళ్ళి వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఇంకా పెరుగుతూ ఉంటుంది, ఇంకా పెరుగుద్ది. ఇంకా దీంతో పాటు ఇంకా పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద వ్యవహారాలు చేసుకోండి, అన్నీ మంచిగా అవుతుంది. అయ్యి అందరికీ అన్నీ చెప్పదలుచుకుంటే చెప్పండి.
ఇంకేం చెప్పేది ఏం లేదు స్వామి, నెంబర్ ఏమన్నా చెప్పచ్చు, నెంబర్ వన్ బాగుంది.
నెంబర్ వన్గా ఉంది లైఫ్. <laughs> ఓకే స్వామి, ఓకే, చాలా సంతోషం స్వామి. రాబోయే కాలం ఇంకా బాగుంటుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. వీరు ఐలి భానుప్రకాష్ గారు, మేడం పేరు శరణ్య, ఎంకామ్. మేడం సారు ఇద్దరు కలిపి మూడు నెలల క్రితం, త్రీ మంత్స్ క్రితం వచ్చారా?
హ్మ్. అవును.
లక్ష పదహారు వేల అదృష్టరత్నం కోసం మూడు నెలల క్రితం వచ్చారు. యాక్చువల్గా వీరిది భద్రాచలం. చాలా అంతా బాగుంది, మంచిగా ఉందని చెప్పడానికి వచ్చారు వారు. ముఖ్యంగా వారి ప్రాబ్లం ఏంటంటే సార్కి లివర్ ప్రాబ్లం. లివర్ ప్రాబ్లం అంటే మీకు తెలుసు కదా ఎంత ప్రమాదకరమైంది అది. అదృష్టరత్నం గురించి దానికోసం వచ్చారు. మంచిగా అవ్వాలని కోరుకున్నారు. చాలా మంచిగా అయింది. అసలు మిగిలిన అన్నీ మాకు కాదండి మెయిన్, మా హస్బెండ్ ఆరోగ్యం మంచిగా అవ్వాలనుకున్నాము, మంచిగా అయిందని చాలా సంతోషంగా చెప్పడానికి వచ్చారు వారు. అలాగే మీరు ఇంకా మీతోటి ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి వస్తున్నారు. చాలా సంతోషంగా మేడం గారు మేడం గారు కూడా నాకు ఎమ్మటే ఉద్యోగం కావాలనుకున్నారు. అంటే ఆవిడ అనుకున్నట్లు మంచి ఉద్యోగం కూడా వచ్చింది. దీని మూలాన ఎప్పుడు పాజిటివే జరుగుద్ది, పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా మాట్లాడాలి. ఎప్పుడు చెప్తాను నేను, మీ దగ్గర పది కిలోల బంగారం లేనప్పటికీ నా దగ్గర పది కిలోల బంగారం ఉంది అని రోజుకు పది సార్లు చొప్పున పది రోజులు అంటే పదకొండో రోజుకల్లా అమ్మవారు మిమ్మల్ని తీసుకెళ్ళి అదే దారిలో కూర్చోపెట్టేస్తుంది. మీకు ఏది కావాలంటే అది ఉంది అని ఫీల్ అయితే చాలు, ఆవిడ పని అదే. ఎందుకంటే ఆ రత్నం మీద బీజాక్షరాలు అవి ఉంటాయి, దానికి సంబంధించినవి. అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. ఇప్పుడే వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడుగుదాం. ముందు సార్ని అడుగుదాం, లేదా లేడీస్ ఫస్ట్ మేడం అడుగుదాం. <laughs> అమ్మ మీ పూర్తి పేరమ్మా?
ఐలి శరణ్య.
అమ్మ ఏం చదువుకున్నారు మీరు?
ఎంకామ్ కంప్లీట్ చేశాను.
అమ్మమ్మ అంటే సాఫ్ట్వేర్ ఇప్పుడు మీరు.
హ్మ్. ఆ! ప్రెజెంట్ సాఫ్ట్‌వేర్ జాబ్ కోసం ట్రై చేస్తున్నా.
అమ్మ అదృష్టరత్నానికి ఎప్పుడు వచ్చారమ్మా?
మేము త్రీ మంత్స్ బ్యాక్ వచ్చాము. ఆర్డర్ చేసాము. ఆర్డర్
పెట్టుకున్నాక అదే మా అదృష్టరత్నం గురించి చేసిన తర్వాత ఎట్లుందమ్మా?
ఆర్డర్ చేశాక మాకు హె హస్బెండ్‌కి హెల్త్ ఇష్యూ చాలా వరకి కవర్ అయింది. అంటే సొల్యూషన్స్ బాగా వచ్చాయి. సో, ప్రెజెంట్ అయితే
హెల్త్ ఇష్యూ విషయంలో మీరు మాత్రం చాలా సాటిస్ఫైడ్ ఉన్నారు ఇప్పుడు.
యెస్. అవును.
అసలు యాక్చువల్గా ఎందుకంటే కొన్ని లివర్ ప్రాబ్లమ్స్, కాలేయానికి సంబంధించిన ఇవన్నీ కూడా చాలా గుండె ప్రాబ్లం అయినా ఈజీగా అవుతాయి.
అవును. హ్మ్.
అవ్వవు చాలా.
హ్మ్.
దానికోసం మీరు అప్పుడు చాలా కంగారులో ఉన్నారు, ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు.
హ్మ్.
మీ ముఖం అంతా వెలిగిపోతుంది ఇప్పుడు.
అవును. అవును.
అమ్మమ్మ రాబోయే కాలం కూడా ఇంకా చాలా బాగుంటుందమ్మా.
అవునండి.
ఇంకేమేమి మంచి జరిగిందమ్మా? ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ
ఫైనాన్షియల్ గూడా పర్లేదు బానే ఉంది. ఆహ్, ఇప్పుడు మీ ఆశీర్వాదం తీసుకోవాలని అవును.
మీరు ఇంకా చాలా తక్కువ టైమే కదమ్మా. రాబోయే పది సంవత్సరాల్లో పది అంతస్తుల మేడ కొంటారో, పది అంతస్తుల మేడ కొంటారో, పది పది ఎకరాల భూమి కొంటారో మీ ఇష్టమే. ఇంట్లో కూడా బంగారం చేరుకుంటుంది, అంత మంచి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సాయి గారు భానుప్రకాష్ గారిని అడుగుదాం. భాను సార్, మీ పూర్తి పేరు?
ఐలి భానుప్రకాష్.
అయ్యా, ఎక్కడి నుంచి మీరు వచ్చింది?
భద్రాచలం నుంచి వచ్చాను.
భద్రాచలం. ఓహో, భద్రాచలం అంతా ఎలా ఉంది స్వామి ఇప్పుడు?
ఆ!
భద్రాచలం అంతా యాక్చువల్గా ఇప్పుడు రాముడికి సంబంధించిన ఏరియా కదా?
అవును గురుగారు.
ఓకే ఓకే.
రాముని బాగా నమ్ముతాం. అదే చాలా హెల్త్ ఇష్యూ ఉండే. అది డాక్టర్ గారు కూడా ఆహ్, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు పడుతుందని చెప్పారు.
తీవ్రంగా ఉండేదా?
బట్ మేము ఆర్డర్ ఇచ్చిన తర్వాత చాలా తక్కువ టైంలోనే అసలు సమస్య నుంచి బయటపడిపోయింది. సో, ఆ రోజు మిమ్మల్ని కలవలేకపోయాము. ఒకసారి వచ్చి మళ్ళీ మీ ఆశీర్వాదం తీసుకొని, మీ సలహాలు తీసుకొని ఇంకా ఫైనాన్షియల్‌గా మంచిగా ఉండాలని మీ దగ్గరకొచ్చాము గురువుగారు.
మీరు అనుకునే ఆరోగ్యమే కాదు, ధనము, శుభము, స్థిరత్వము, పెరుగుదల మీరు ఎట్లయితే పూర్తి నమ్మకంతో తీసుకుని పూర్తి నమ్మకంతో చేసుకుంటున్నారో దీనికంటే యాక్చువల్గా దాని యొక్క ఉపయోగం వంద రెట్లు, వెయ్యి రెట్లు, కోటి రెట్లు పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడు మీ ఎంత నమ్మకం మీకు పెరుగుతుంటుందో, ఎంత దాని గురించి తారీఫ్ చేస్తారో, తారీఫ్ చేయటం అంటే పొగట్టం. మనము మనము శివుని చూడగానే ఓం నమ శివాయ అంటాం, చూడకపోయినా ఓం నమ శివాయ అంటాం. శివుడు ఎక్కడ ఉంటాడు, మనం ఎక్కడ ఉంటాం.
హ్మ్.
కానీ ఓం నమ శివాయ ఎందుకంటాం? ఆ పాజిటివ్నెస్ అనేది ఆటోమేటిక్గా ఏర్పడుద్ది. అందుకని నేను చెప్తాను, మీరు అది మీరు పెట్టుకున్న అదృష్టరత్నం ఆ లక్ష పదహారు వేల అదృష్టరత్నం మీరు బీరువాలు పెట్టి తాళం వేసి అమెరికా వెళ్ళినా కూడా మీకు పాజిటివ్ చేస్తూనే ఉంటుంది. ఆరోగ్యము, రేపు పొద్దున మీ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎక్కడ అమెరికాలో చదువుతుంటారు, మీరు ఇక్కడే ఉంటారు, కానీ వాళ్ళకు కూడా మంచి జరుగుతుంటుంది మీ మూలాన. దీని మూలాన అన్ని పాజిటివ్లు అన్ని వైపుల నుంచి. అలాగే మీరు నెగిటివ్ ఫీల్ అయితే కూడా అంతే, నెగిటివ్ దాని గురించి ఒక్క నెగిటివ్ మాట పదిసార్లు అన్నారంటే చాలు, అది నెగిటివ్ కింద మారిపోద్ది. అది ఏమి ఉండదు. మన కంప్యూటర్ చిప్లో కనుక ఏ ఫోను ఏ సినిమా ఎక్కిస్తే అదే సినిమా మాకు పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు చూడగలుగుతామో ఇది కూడా అంతే.
హ్మ్.
మీ దగ్గర పది కిలోల బంగారం లేనప్పటికీ నా దగ్గర పది కిలోల బంగారం ఉంది అని రోజుకు పదిసార్లు చొప్పున పది రోజులు అంటే చాలు, అమ్మవారు ఓహో ఈయన పద్దాక బంగారం బంగారం అంటున్నాడు అని చెప్పి మీరు బంగారం ఉండే దారి ఏదైతే ఉందో ఆ దారిలో తీసుకెళ్ళి కూర్చోబెట్టేస్తుంది. మీకు నిద్రమత్తులో చెయ్యి కదిపితే చాలు చేతిలో బంగారం పడాల్సిందే. మీరు ఇప్పుడు అనుభవించింది అదే. మీ అంత తీవ్రమైన అనారోగ్య ప్రాబ్లం అంత ఈజీగా వెళ్ళిపోయిందంటే అంతే. దీనికంటే కొందరు వంద వెయ్యి రెట్లు మిరాకిల్స్ జరుగుతాయి. అమ్మవారి యొక్క శక్తి గురించి మనం చెప్పలేము అసలు. ఆ బీజాక్షరాలు, ఆ శక్తి అవన్నీ కూడా ఇంకా రాబోయే కాలం కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా అమావాస్య రోజున ఎవరికన్నా అన్నదానం చేయటం కానీ, కుదరకపోతే ఎవరన్నా ఫ్రెండ్ని తీసుకెళ్ళి ఇడ్లీ ఇప్పించడం కానీ, ఇడ్లీలో కూడా బియ్యపు రవ్వ ఉంటుంది కదా, బియ్యం అంటే వైట్ రైస్ అన్నం అమావాస్య రోజున చేయాలి. కొద్దిగా అనారోగ్యానికి కేతు ఎప్పుడు అనుకూలంగా ఉంటాడో మంచిగా అయిపోతుంది. ఇప్పుడు ఆరోగ్య మంత్రం ఇస్తారు, అది కూడా చేసుకోండి, అన్ని రకాలుగా బాగుంటుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. అయ్యయ్య.